Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఎఫెక్ట్కి మరియు ఎఫెక్ట్కి మధ్య డిఫరెన్సెస్ తెలుసుకుందాం. Affect, ఏఎఫ్ఎఫ్ఈసిటి, Affect అంటే ప్రభావం చూపించడం, ఇది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. అలాగే ఈఎఫ్ఎఫ్ఈసిటి అనేది ఎఫెక్ట్ అంటే ప్రభావం, ఇది నౌన్గా చూపిస్తుంది. ఉదాహరణకు the cold weather will affect the crops అంటే చలి వాతావరణం ఆ పంటను ప్రభావితం చేస్తుంది. ఇక్కడ ఏఎఫ్ఎఫ్ఈసిటి అనేది ఎఫెక్ట్, ప్రభావం చేస్తుంది, వెర్బ్గా యూజ్ చేయడం జరిగింది. అలాగే ఇంకొక ఉదాహరణ చూసుకుందాం. The new policy will affect many employees అంటే ఈ కొత్త విధానం చాలామంది ఉద్యోగులను ప్రభావితం చేస్తుంది. అంటే ఈ కొత్త విధానం చాలామంది ఉద్యోగులపై ప్రభావం చూపుతుంది. ఏఎఫ్ఎఫ్ఈసిటి Affect అంటే ప్రభావం చూపడం. అలాగే ఈఎఫ్ఎఫ్ఈసిటి అంటే ప్రభావం, కేవలం ప్రభావం, నౌన్గా మాత్రమే చెప్పాలి. ఉదాహరణకు the new policy will have a positive effect on the company's profits అంటే ఈ కొత్త విధానం కంపెనీ లాభాలపై
అనుకూల ప్రభావం ఉంటుంది.
ఇక్కడ ఈఎఫ్ఎఫ్ఈసిటి Affect అంటే కేవలం ప్రభావంగానే చెప్పడం జరుగుతుంది, ప్రభావం చూపించడం కాదు. ఒక సింపుల్ ట్రిక్ ఏంటంటే ఏఎఫ్ఎఫ్ఈసిటి ఈ పదం, ఈ ఎఫెక్ట్ అనే పదం ఏతో మొదలవుతుంది కాబట్టి అంటే ఈ ఏని యాక్షన్గా గుర్తుపెట్టుకోవాలి, అంటే చర్యగా గుర్తుపెట్టుకోవాలి. Affect అంటే ప్రభావం చూపడం. అలాగే ఈఎఫ్ఎఫ్ఈసిటిలో ఉన్న మొదటి అక్షరం ఈ అంటే ఎండ్ రిజల్ట్, అంటే కాన్సీక్వెన్స్ అని చెప్పొచ్చు, లేదా రిజల్ట్ అని చెప్పొచ్చు. అంటే కేవలం ప్రభావం. ఏఎఫ్ఎఫ్ఈసిటి Affect అంటే ప్రభావం చూపడం, ఈఎఫ్ఎఫ్ఈసిటి Effect అంటే ప్రభావం.